హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను. ఎందుకు అని అంటే నేను ఫుల్ వీడియోస్ తీద్దామని అనుకున్నప్పుడల్లా ఏం చేస్తాం ఏంటి, సామాన్లు కడుక్కోవడం ఇవే కదా, అందరూ రెగ్యులర్గా చేసేవే కదా అని చెప్పేసి కొంచెం ఎందుకో తీయాలి అనే ఫీలింగ్ రావట్లేదు. దానికోసం అని చెప్పి ఈరోజు అయితే తీస్తున్నాను. పిల్లలకైతే ఈ రోజు నుంచి హాలిడేస్ ఇచ్చేసారు కదా, మా పిల్లలకైతే ఇంకా హాలిడేస్ ఇవ్వడంతో వాళ్ళు ఇంక షాప్ దగ్గరే ఉంటారు. ఇంకా హాలిడేస్ ఇస్తే ఇంకా కంప్యూటర్ దగ్గర కూర్చుంటారు వాళ్ళు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఈ రోజైతే వంట పని అయ్యి ఏం పెట్టుకోలేదు. మార్నింగ్ లేచేటప్పటికే 9 అయిపోయింది. ఎందుకు అని అంటే మా హస్బెండ్ వచ్చేటప్పటికి నైట్ 10, 11:30 ఆ టైం అవుతుంది. ఇంక మేము పడుకునేటప్పటికి ఎలా లేదని 12 అవుతుంది. అయినా కానీ డైలీ లెగిసి పిల్లలకి టిఫిన్ పెట్టుకోవడం అయ్యి కామనే కదా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇంక స్కూల్ లేకపోవడం, మార్నింగ్ వాళ్ళు కూడా నేను లేచినా కానీ మా పిల్లలు అయితే లేగలేదు, 9 అయిపోయింది. ఇంకా టిఫిన్ అయ్యి చేసేటప్పటికి 10 అయ్యింది. ఇంక మా హస్బెండ్ అయితే ఇంక షాప్కి వెళ్ళిపోయారు, అంటే వెజిటేబుల్స్ కానీ లేకపోతే కిరాణా కానీ తీసుకురావడం కోసం. మా పిల్లలు అయితే ప్రస్తుతానికి షాప్లో కూర్చున్నారు. ఇంక కస్టమర్లు ఎక్కువగా వస్తున్నారు, కొంచెం షాప్ దగ్గరికి వచ్చేమని ఫోన్ చేశారు మా హస్బెండ్. ఇంక దానికోసం అని చెప్పేసి ఇంక ఇవన్నీ సక్కేసుకుంటూ ఇంకొంచెం బట్టలు అవి ఉంటే వాష్ చేసుకుని ఇంకైతే ఇప్పుడు నేను షాప్కి వెళ్తున్నాను. ఇంక రూమ్ లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకుని లాక్ చేసుకుని వెళ్ళిపోవడమే అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చూసారా ఎంత ఎండగా ఉందో అసలు. మార్నింగ్ ఏమో ఫుల్ ఎండ వస్తుంది, నైట్ అయ్యేటప్పటికేమో ఫుల్ మళ్ళీ యథావిధిగా వర్షం అయితే పడిపోతుంది. ఇంకా లాక్ చేసేసి మనం అయితే బయలుదేరి వెళ్ళిపోదాం. ఇక్కడైతే బట్టలు కూడా వాష్ చేసి బట్టలు కూడా ఎండేసేసాను, అవి కూడా ఆరిపోతాయి నేను షాప్ నుంచి వచ్చేటప్పటికి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇదైతే మేము ఉండే బిల్డింగు బ్యాక్ సైడ్ కనిపించేది, జస్ట్ వాకబుల్లోనే ఉంది మా రెస్టారెంట్ అయితే. చూస్తూ ఉండండి, చూపిస్తాను. ఎండగా ఉంది కదా, అసలు వీడియో అయితే క్లారిటీ కూడా రావట్లేదు. ఇంటి దగ్గర నుంచి ఒక 2 మినిట్స్ నడిచి వెళ్తుంటే వాకింగ్ రోడ్ వస్తుంది. వాకింగ్ రోడ్లో నుంచి ఇంకొక 2 మినిట్స్ నడిస్తే రెస్టారెంట్ అయితే కనిపిస్తుంది. ఇది వాకింగ్ రోడ్డు, చూసారా? వాకింగ్ రోడ్డు పక్కనే ఉంటుంది రెస్టారెంట్ అయితే. ఈ రెస్టారెంట్ దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం క్రౌడ్గానే ఉంది. నేను ఇంకా కస్టమర్లు వాళ్ళు కనపడుతున్నారని సైడ్ నుంచి పట్టుకెళ్ళిపోయాను ఫోను. వాళ్ళకి మనం అలా అభిప్రాయం తెలుసుకోకుండా వాళ్ళని వీడియో తీయకూడదు కదా, అందుకోసం అని చెప్పి. మా పిల్లలు అయితే ఇక్కడ ఇంకా హాలిడే ఇవ్వటమే పాపం, ఇంకా కంప్యూటర్ దగ్గర అతుక్కుపోతారు ఇద్దరు కూడానే. ఇంకా రెస్టారెంట్ లోపలికైతే వెళ్తున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏం చేస్తున్నారా అని చెప్పేసి ఈయనైతే ఆనియన్స్ కట్ చేస్తున్నారు. ఇక్కడ చూసారా, పిల్లలకి హాలిడేస్ ఇవ్వడంతో మార్నింగ్ లేట్ అయిపోయింది. ఇంక మా హస్బెండ్ అయితే నేను కర్రీ చేస్తానులే రెస్టారెంట్ దగ్గరికి వచ్చేయమన్నారు. ఈయన చికెన్ కర్రీ అయితే చాలా బాగా చేస్తారు. ఈ ఆనియన్స్ కట్ చేయడం కూడా చాలా వెరైటీగా కట్ చేస్తారు చూడండి. 2 ఉల్లిపాయలు కట్ చేస్తే ఒక 5-6 కట్ చేసినట్టుగా కనపడతాయి. చికెన్ అయితే వాటర్లో వేసారు. మునక్కాడ చికెనా? మునక్కాడలో చికెన్ వండుతున్నారంట. హాయ్ చెప్పండి.
చూసారా, ఇక్కడ చికెన్ కర్రీ అయితే ఉడుకుతుంది. దాన్ని తినడం కోసం మేము వెయిటింగ్. ఇలా హస్బెండ్స్తో పని చేయించినప్పుడు కూడా చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఈ చికెన్ కర్రీ ఎలా చేయాలంటే, ముందైతే ఆనియన్స్ వేసి దాన్ని సిమ్లో ఆయిల్ వేసి బాగా మగ్గబెట్టుకోవాలి. ఆనియన్స్ తొందరగా మగ్గవు కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేస్తారు ఈయన. వాటర్ యాడ్ చేసినప్పుడు తొందరగా మగ్గుతుంది. తర్వాత ఆనియన్స్ ఫుల్గా గ్రేవీ అయిన తర్వాత అప్పుడు చికెన్ వేసి దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మసాలా ఫుల్గా వేసేసి ఇంకాసేపు సిమ్లో పెట్టి మూత పెట్టి వదిలేస్తారు. అప్పుడు కర్రీ ఇంకా ఉప్పు కారం వేసి ఇంకొక 20 మినిట్స్ బాగా ఉడకనిస్తే రెడీ అవుతుంది. చికెను ఎక్కువసేపు ఉడకొద్దు అంటారు కానీ చికెన్ ఎక్కువసేపు ఉడికిన తర్వాత తినడం వల్లనే మనకు మంచిది. మీరు కూడా అలాగే చేస్తూ ఉండండి. ఇక్కడ చూసారా, మునక్కాయలు కూడా యాడ్ చేశారు ఇప్పుడే. ఇది ఇంకా సిమ్లో కాసేపు ఉడకాలి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిన తర్వాత ఇంకందరము రైస్ పెట్టుకుని కర్రీతో అయితే ఫుడ్ తింటున్నాము. అయితే నాకు ఈయన కర్రీ చేసినప్పుడల్లా అనిపిస్తుంది, ఆడవాళ్ళకంటే మగవాళ్ళు కర్రీ అయితే చాలా బాగా చేస్తారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే చేయటానికి అంత ఇష్టపడరు, అన్నీ రెడీ చేసిస్తే చేస్తారు. కానీ మా ఆయన అలా కాదు, ఎప్పుడైనా నాకు హెల్త్ బాగోకపోతే వంట చేసేసి మరీ లెగ్గొడతారు. నాకు అది చాలా ఇష్టం ఈయనలోని. కాస్త హెల్త్ బాగోపోయేటప్పటికి నువ్వు ఆగు నేను చేస్తాను కదా అని చెప్పేసి నన్ను ఏ పని చేయనివ్వరు. ఈయన ఎప్పుడు కూడా ఫుడ్ తినేటప్పుడు మా అందరికీ, మా ముగ్గురికి అంటే మా పిల్లలకి నాకు కూడా ఒక్కొక్క ముద్ద తినిపిస్తూ ఉంటారు. అదైతే ఈయనకి అలవాటు అనమాట. ఇక్కడ చూసారా, మా పెద్దోడికి చిన్నోడికి కూడా పెడుతున్నారు. ఫస్ట్ నాకు పెట్టిన తర్వాత నేను కూడా ప్లేట్ తీసుకుని నేను తింటున్నాను. ఇక్కడ ఎల్లో కలర్లో కనిపించేది కాస్త కొంచెం బిర్యానీ రైస్ కూడా వేసుకున్నాము, అంటే హోటల్లో ఉన్నాం కదా అందుకోసం అని చెప్పి. చాలా బాగుంది నిజంగా కర్రీ అయితేని. మీలో ఎంతమంది ఇలా హస్బెండ్తో వంట చేయించుకుని తింటే హ్యాపీగా ఉంటారో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. నేను చికెన్ కర్రీ అనే కాదు, ఆలు ఇంకా ఎగ్ వేసి పుల్టు టైప్ చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. అదొకటి, చికెన్ కర్రీ ఒకటి. మళ్ళీ టీ అయితే ఇంకా ఎక్సలెంట్, అసలు చెప్పవసరం లేదు. టీ అయితే చాలా బాగా పెడతారు. అప్పుడప్పుడు అనిపిస్తుంది మనం చేసే పని కష్టాన్నే మర్చిపోవడం కోసం ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే మనం ఎంత కష్టపడినా కానీ రోజంతా ఇంట్లో వర్క్ తోటి ఏమీ అనిపించదు కదా. ఈయన చేసే ఈ ఒక్క కర్రీ నాకు అంత సాటిస్ఫాక్షన్ ఇస్తూ ఉంటుంది. ఇలా వీకెండ్స్లో వెయిట్ చేస్తూ ఉంటాను, ఈయన ఎప్పుడు ఏం స్పెషల్ వండుతారా అని చెప్పి. ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు డేలోని.
మెయిన్ ఏంటంటే ఏం చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలా అని చెప్తే నువ్వేమీ అబద్ధం ఆడొద్దు, నిజం చెప్పని అంటున్నారు ఈయన. ఇక్కడ కూడా అదే అంటున్నాను నేను, కర్రీ చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉందని. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.